Sagu Nestham ఛానల్కు స్వాగతం. వేసవిలో నీరు తగ్గిపోతున్న కాలంలో అధిక దిగుబడితో తక్కువ ఖర్చుతో సాగు చేయాలంటే మేలు మార్గం ఏంటో తెలుసా? అదే డ్రిప్ ఇరిగేషన్ మరియు మల్చింగ్ షీట్లతో పుచ్చకాయ సాగు. ఈ వీడియోలో ఈ ఆధునిక పద్ధతుల ప్రయోజనాలు, ఉపయోగాలు, తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి తెలుసుకుందాం. మట్టిని సమంగా సిద్ధం చేసి మల్చింగ్ షీట్లు పొలంలో పరచడం ద్వారా నేల తేమ నిల్వ ఉండడమే కాకుండా కలుపు మొక్కల పెరుగుదలను అడ్డుకుంటాయి. పుచ్చ సాగు కోసం గింజలను ఎంచుకునేటప్పుడు ఆరోగ్యవంతమైన మొక్కల నుండి సేకరించిన నాణ్యమైన విత్తనాలను ఉపయోగించాలి. స్థానిక వాతావరణ పరిస్థితులను పరిగణలోకి తీసుకోవాలి. విత్తనాలు నాటేటప్పుడు అవి శుద్ధి చేసుకొని నాటే ముందు తేమయుక్తమైన మట్టిలో నాటవలసి ఉంటుంది. తగినంత అంతరం మరియు సరైన నీరు అందించడం వల్ల మొక్కలు ఆరోగ్యంగా పెరిగి మంచి దిగుబడి అందిస్తాయి. డ్రిప్ వ్యవస్థ ద్వారా ప్రతి మొక్కకు సమంగా నీరు అందడంలో నీటి వృధా తగ్గుతుంది. నీరు వృధా కాకుండా నేరుగా వేరు శాఖకు నీరు అందించడంలో చాలా ఉపయోగకరంగా ఉంటుంది. అలాగే ఎరువులు కూడా డ్రిప్ ద్వారా ఇవ్వవచ్చు. దీనిని ఫర్టిగేషన్ అంటారు. ఈ పద్ధతుల వల్ల నీటి వినియోగం యాభై శాతం వరకు తగ్గుతూ దిగుబడి ముప్పై శాతం వరకు పెరుగుతుందని పరిశోధనలు చూపిస్తున్నాయి. వ్యాధుల నియంత్రణలో కూడా ఈ పద్ధతులు చాలా ప్రయోజనకరంగా ఉంటాయి. ఈ మార్గం రైతుల భవిష్యత్తుకు మార్గదర్శకంగా నిలుస్తుంది. ఇలాంటి మరిన్ని విజ్ఞానవంతమైన సాగు పద్ధతుల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.